అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి ఈ సందేశం మీ కంట పడింది అంటే అది సాధారణమైన విషయం కాదు. ఇది ఆ పరమేశ్వరుడి సంకల్పం. మీ జాతకంలో అదృష్ట యోగం బలంగా ఉన్నప్పుడే ఇలాంటి దివ్యమైన సందేశాలు మీకు చేరుతాయి. మీరు వింటున్నది అక్షరాల నిజం. రాబోయే జూన్ 27, 28, 29 తేదీలలో మీరు చేయబోయే ఒక చిన్న పనితో మీకు జీవితంలో కోట్లాది రూపాయల ఖజానా తలుపు తెరుచుకోబోతున్నాయి. ఈ మాటలు వినడానికి అతిశయోక్తిగా అనిపించిన నమ్మకంతో, భక్తితో ఈ మాటలను పూర్తిగా వినండి. ఎందుకంటే అదృష్టం తలుపు తట్టేటప్పుడు అది ఎన్నో రూపాల్లో వస్తుంది. కొన్నిసార్లు ఇలాంటి ఒక దివ్యమైన సందేశం రూపంలో కూడా వస్తుంది. ఈ గొప్ప అవకాశాన్ని జారవిడ్చుకున్న వారు జీవితాంతం బాధపడతారు. కానీ ఈ సందేశాన్ని పూర్తిగా విని శ్రద్ధగా ఆలోచించని వారు కోటీశ్వరులు అవ్వడం ఖాయం. ఈ పూర్తి అంశాన్ని ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. కుంభరాశి అంటేనే ఒక ప్రత్యేకత. రాశి చక్రంలో 11వ స్థానంలో ఉండి శని భగవానుడిచే పాలించబడి ఈ రాశివారు ఎంతో లోతైన మనస్తత్వం కలవారు. కుంభం అంటే నిండుకుండ. మీ జీవితం కూడా అన్ని రకాల ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నిండి ఉండాలని ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. కానీ గడిచిన కొంతకాలంగా మీరు పడుతున్న కష్టాలు అన్నీ కూడా ఇన్ని కాదు. ఎంతో మంచి మనస్సు కలవారు. 10 మందికి సహాయం చేయాలనే తపన మీలో ఎక్కువగా ఉంటుంది. కానీ మీ మంచితనాన్ని లోకం అర్థం చేసుకోలేరు. మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీరు చేసిన మేలును కూడా మర్చిపోయి మీకు అపకారం తలపెట్టిన వారు కూడా ఉన్నారు. ఎంతోమంది సొంత వాళ్ళ చేతిలోనే మీరు మోసపోయారు, అవమానాలు పడ్డారు. ఆర్థికంగా కూడా మీ ఎన్నో ఇబ్బందులను చూశారు. చేతికి అంది వచ్చినటువంటి డబ్బు నిలబడకుండా నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు, అనారోగ్యాలు మిమ్మల్ని మానసికంగా కృంగదీశాయి. మీలో చాలామందికి రాత్రిళ్ళు సరిగ్గా నిద్ర కూడా పట్టడం లేదు. భవిష్యత్తు ఏమిటి అనే ఆందోళనతో సతమతమవుతున్నారు. కానీ ఇక మీ కష్టాలన్నీ తీరిపోయే సమయం ఆసన్నమైంది. మీ కన్నీళ్లకు సమాధానం దొరికే రోజు వచ్చేసింది. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారబోతుంది. ముఖ్యంగా మీ రాశ్యాధిపతి అయిన శని భగవానుడు మీకు అనుకూలమైన స్థానంలోకి ప్రవేశించడం వలన మీ జీవితంలోని ఒక అద్భుతమైన రాజయోగం పట్టబోతుంది. ఆ శివానుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం మీకు పరిపూర్ణంగా లభించబోతున్నాయి. కుంభరాశి వారికి మానవత్వం ఎక్కువ, సమాజం బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి అనే తపన వీరిలో బలంగా ఉంటుంది. వీరికి స్నేహితులు చాలా ఎక్కువ మంది ఉంటారు. కులం, మతం, ప్రాంతం వంటి భేదాలు లేకుండా అందరితో కలిసిపోతుంటారు. స్నేహం కోసం ఎంతటి త్యాగానికైనా సరే సిద్ధపడతారు. కుంభరాశి వారు ఎప్పుడు స్వతంత్రంగా ఉండడానికి ఇష్టపడతారు. ఇతరుల కింద పనిచేయడం, వారి ఆదేశాలను పాటించడం వీరికి నచ్చదు. పాతకాలపు పద్ధతులను ప్రశ్నిస్తారు. సమాజంలోనే మార్పు తీసుకురావడానికి ఎక్కువగా ముందుంటారు. వీరిలో ఒక చిన్నపాటి తిరుగుబాటుదారుడు ఎప్పుడు దాగి ఉంటాడు. ఈ రాశి వారు పుట్టుకతోటే తెలివైన వారు. కొత్త విషయాలు నేర్చుకోవడంలోనే, కొత్త ఆలోచనలు చేయడంలో వీరు ముందుంటారు. వీరి ఆలోచన విధానం ఇతరుల కంటే భిన్నంగా కూడా ప్రత్యేకంగా ఉంటుంది. వారి సృజనాత్మకత వారిని ఎప్పుడు కూడా 10 మందిలో ప్రత్యేకంగా నిలబెడుతుంది. కుంభరాశి వారు ఎప్పుడు ఆదర్శాల కోసం జీవిస్తారు. వారి దృష్టి ఎప్పుడు కూడా భవిష్యత్తు మీదనే ఉంటుంది. రేపటి ప్రభుత్వం ఎలా ఉండాలో, దానికి తాము ఏం చేయాలో అని ఆలోచిస్తూ ఉంటారు. వారి ఆశయాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. డబ్బు, ఆస్తుల కంటే కూడా మానవ సంబంధాలకు, ఆదర్శాలకు ఎక్కువగా విలువిస్తారు. పైకి ఎంత స్నేహంగా, సరదాగా కనిపించిన కుంభరాశి వారు తమ నిజమైన భావోద్వేగాలను అంత త్వరగా బయటపెట్టరు. వారి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం. ఎంతో లోతైన బాధను కూడా పైకి నవ్వుతూ దాచేయగలరు. వారిని పూర్తిగా అర్థం చేసుకున్న వారికే తమ మనసు ఏంటో అర్థమవుతుంది. ఒకసారి ఒక విషయం మీద ఒక అభిప్రాయానికి వస్తే దాన్ని మార్చుకోవడం చాలా కష్టం. వారు నమ్మిన దానికోసం ఎంత దూరానికైనా వెళ్తారు. వారి నిర్ణయాలు చాలా స్థిరంగా ఉంటాయి. కొన్నిసార్లు ఇది మొండితనంగా కనిపించిన అది వారి వ్యక్తిత్వంలో ఒక భాగం. కుంభరాశి వారి ప్రవర్తన కొన్నిసార్లు ఇతరులకు వింతగా, ఊహించని విధానంగా అనిపించవచ్చు. అందరూ వెళ్ళే దారిలో కాకుండా తమకంటూ ఒక కొత్త దారిని ఏర్పాటు చేసుకోవడానికి ఇష్టపడతారు. వారి జీవన శైలి, వారి ఇష్టాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి. ఇది వారిని ఎప్పుడూ ఆకర్షణీయంగా ఉంచుతుంది. కుటుంబం, స్నేహితులు అంటే వీరికి చాలా ప్రేమ. బంధాలకు ఎంత విలువ ఇస్తారు. కానీ అదే సమయంలో తమకంటూ కొంత స్వేచ్ఛ, కొంత సమయం కావాలని కోరుకుంటారు. వారి వ్యక్తిగత జీవితంలోకి ఇతరులు ఎక్కువగా జోక్యం చేసుకుంటే సహించలేరు. వీరిలో చాలామందికి కూడా దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ వారి భక్తి ఆచారాలు, సాంప్రదాయాల కంటే కూడా ఎక్కువగా తాంత్రికమైనదిగా ఉంటుంది. దేవుడు అంటే ఏమిటి, జీవితం అంటే ఏంటి అనే విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వారిలో ఒక ఆధ్యాత్మిక అన్వేషకుడు ఎప్పుడు ఉంటాడు. కుంభరాశి వారు ఒక అద్భుతమైన వ్యక్తిత్వం కలవారు. వారిని అర్థం చేసుకొని వారి స్వేచ్ఛకు విలువ ఇస్తే వారికంటే మంచి స్నేహితులు, మంచి భాగస్వాములు మరొకరు ఉండరు. కుంభరాశి వారు ఈ ప్రపంచాన్ని ఒక మంచి ప్రదేశంగా మార్చడానికి పుట్టినవారు. ఈ కుంభరాశి వారి చేతిలో మాత్రం ధనవర్షం అనేది ఎప్పుడు ఉంటుందండి. వీరి దగ్గర చేతిలో అసలు ఏమీ లేదు. ఖాళీ చేతుల ముందు పెట్టుకొని లేదా ఏ రోజైనా సరే ఎవరి దగ్గరికైనా సరే వెళ్ళి దేహి అని చెప్పి ఎవరిని అడగాల్సినటువంటి కర్మ కానీ ఈ రాశి వారికి ఉండదు. వీరికి చిన్నతనం నుంచే కూడా కష్టాల్లో, సుఖాల్లో రకరకాలుగా అంటే అన్ని రకాల మధ్య పరిస్థితుల మధ్య అవ్వచ్చు, ఒక మనుషుల మధ్య అవ్వచ్చు, ఇలా నలిగి పెరిగారు. అయినప్పటికీ కూడాను వీరికి మాత్రం ఎప్పుడు కూడా డబ్బు అందుబాటులో అనేది ఉండదు. అంటే వీరికి ఏ ఇంట్లో ఉంటే వీరు ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉన్నట్లే. వీరు కలిసి వచ్చేటువంటి మనుషులు. వీరు పాదం ఎక్కడ మోపినా కూడా ఆ ఇంట్లో కూడా ధనవర్షం, సిరుల వర్షం కురుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే కుంభరాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి పుట్టింటి కన్నా కూడా మెట్టినింట బాగా కలిసి వస్తుంది. కుంభరాశి స్త్రీలను ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి బాగా కలుసుబాటు అనేది ఉంటుంది. అంటే మగవారు అంతకుముందు ఏదైనా కాస్త కూస్తో ఇబ్బందులు పడి ఉంటే ఆర్థికంగా అవ్వచ్చు, చాలా రకాలుగా ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఉన్నప్పటికీ కూడా కుంభరాశి స్త్రీలను ఎవరైతే వివాహం చేసుకుంటారో వారు కలుసుబాటుకి ఎటువంటి లోటు ఉండదు. అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. అంటే సంపాదన పరంగా బాగా కలిసి వస్తుంది. వీరు చేసే పని ఏదైనా సరే ఆకస్మిక ధన ప్రాప్తి, ఊహించని ధన లాభం ఇలా కలిసి రావడానికి అవకాశం అనేది ఇప్పటి నుంచే ఉంటుంది. కాబట్టి కుంభరాశి స్త్రీలను చేసుకునే పురుషులు నిజంగా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి పురుషుల విషయానికి వస్తే వాళ్ళు కూడా అంతేనండి, వీళ్ళు తక్కువేమీ కాదు. కుంభరాశి పురుషులు కూడా మంచి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, అలాగే తెలివైనటువంటి వారు. వీరు చేసేటువంటి ఏ పనినైనా సరే అవ్వచ్చు, అంటే అన్ని రకాల వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఒక చిన్న పనైనా సరే వారేంటి అంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఒక కోట్లు సంపాదించే అవకాశం అనేది బాగా పుష్కలంగా ఉంటుంది. పాపం ఈ కుంభరాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయండి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవ్వరు ఉండరు. అలాగే కుంభరాశి వ్యక్తులకు కూడా కష్టాలు అనేటివి చాలా ఉంటాయి. ఎన్నో రకాలుగా వీరు కింద పడి పైకి లేచినటువంటి వ్యక్తులు. వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే. కుంభరాశి వారు నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే ఎక్కువ. ఇక మీరు ఇంతకాలం ఈ పడినటువంటి ప్రతి కష్టానికి, మీ ఓపికకు, మీ సహనానికి ఫలితం దక్కపోతుంది. వీరికి అదృష్టం అనేది తోడైంది. వీరికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. అందుకే దివ్యమైన పరిహారం మీ వద్దకు చేరింది. దీన్ని మీరు శ్రద్ధగా, భక్తిగా, పూర్తి నమ్మకంతో ఆచరించగలిగితే కేవలం కొద్ది రోజుల్లోనే ఈ జీవితంలో మార్పులు మీరే గమనిస్తారు. మూసుకుపోయిన ధనద్వారాలు దారిలో తెరుచుకుంటాయి. ఈ పరిహారం కోసం మీరు వెళ్ళవలసింది ఎక్కడికో కాదు, మీ సమీపంలో ఉండే దేవాలయం దగ్గరికి. ప్రతి దేవాలయం ప్రాంగణంలో కానీ బయట కానీ తప్పకుండా ఒక రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టే మీకు కోట్ల ఖజానాను అందించబోయే కల్పవృక్షం. ఆ చెట్టు యొక్క ప్రాముఖ్యతను మీరు ముందుగా తెలుసుకోవాలి. రావి చెట్టు సామాన్యమైన వృక్షం కాదు, అది దేవతా వృక్షం. సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపం. రావి చెట్టు వేలలో బ్రహ్మదేవుడు, కాండంలో విష్ణుమూర్తి, కొమ్మలలో పరమేశ్వరుడు కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే త్రిమూర్తులకు ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, రావి చెట్టుకు పితృదేవతలకు కూడా ఎంతో ఇష్టమైనది. రావి చెట్టుకు పూజ చేయడం వలన పితృదోషాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కూడా ఈ వృక్షంలో నివాసం ఉంటుందని పురాణాలు చెబుతాయి. అందుకే ఈ చెట్టు దగ్గర మీరు చేయబోయే ఈ చిన్న పరిహారం మీకు అనంతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ పరిహారాన్ని మీరు ఆదివారం, సోమవారం లేదా శుక్రవారం నాడు చేయాలి. ఈ 3 రోజులలో మీకు ఏ రోజు వీలైతే ఆ రోజున చేయవచ్చు. ఆ రోజున ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. పొరపాటున కూడా నలుపు రంగు దుస్తువులు ధరించకూడదు. ఎందుకు అంటే నలుపు రంగు శనికి ప్రతీక అయిన శుభకార్యాలకు మంచిది కాదు. ఆ రోజు మీరు పూర్తిగా శాకాహారాన్ని మాత్రమే భుజించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మాంసాహారాన్ని ముట్టకూడదు. మనసును, శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక రాగి చెంబులో శుభ్రమైన నీటిని తీసుకొని అందులో కొద్దిగా పంచదార, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి కలుపుకోవాలి. దీంతో పాటుగా ఒక మట్టి ప్రమిదను, 12 ఒత్తులను, నువ్వుల నూనెను, అగ్గిపెట్టెను తీసుకొని మీరు ఎంచుకున్న రావి చెట్టు వద్దకు వెళ్ళాలి. అక్కడ ముందుగా చెట్టుకు మనసులోని నమస్కారం చేసుకొని మీరు తెచ్చిన పంచదార కలిపిన నీటిని చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేయడం వల్ల ఆ వృక్షంలో ఉన్న దేవతలు శాంతించి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఆ తర్వాత మీరు తెచ్చిన మట్టి ప్రమిదను చెట్టు మొదట్లో పెట్టి అందులో నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని అఖండ దీపం అంటారు. ఈ 12 ఒత్తులు మీ జాతకంలోని 12 రాశులకు 12 స్థానాలకు ప్రతీక. ఈ దీపం వెలిగించడం వల్ల మీ జాతకంలో ఉన్న సకల దోషాలు తొలగిపోతాయి. దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టుకు మీ రెండు చేతులతో నమస్కరించి మీ కష్టాలు చెప్పుకోండి. ఓ దేవతా వృక్షమా, త్రిమూర్తి స్వరూపమా, ఇంతకాలం నేను పడిన కష్టాలు మీకు తెలియంది కాదు. నా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలా అనుగ్రహించి తల్లి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. మీరు ఏ కోరిక ఉంటే ఆ కోరికను స్పష్టంగా నిస్సంకోచంగా ఆ చెట్టు దగ్గర చెప్పుకోండి. మీ పిల్లల చదువుల గురించి, వారి వివాహం గురించి, మీ ఉద్యోగం గురించి, మీ వ్యాపారం గురించి ఏదైనా సరే మీ మనసులో భావాన్ని అంతా కూడా అక్కడ పెట్టండి. మీ చెట్టులో కొలువై ఉన్న దేవతను మీ మొరలను తప్పకుండా ఆలకిస్తారు. అవకాశం ఉంటే ఆ చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించుకోండి. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మంత్రం. ఇలా చేయడం వలన విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు లభిస్తుంది. ఈ పరిహారం చేయడం వలన మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసా? ముందుగా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనవసరమైన ఆందోళనలు, భయాలు తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఆ తర్వాత ఆర్థికంగా కూడా చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. రావాల్సిన డబ్బులు చేతికి అందుతాయి. అనుకోని చోట నుంచి ధన సహాయం లభిస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్న ఆటంకాలు తొలగిపోయి పనులు సజావుగా సాగుతాయి. మీ శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. మీ మీద ఉన్న నరదిష్టి, నరఘోష, చెడు ప్రయోగాలు అన్నీ కూడా ఆఖండ దీపం యొక్క శక్తితో భస్మమైపోతాయి. మీ చుట్టూ ఒక దైవికమైన రక్షణ కవచం ఏర్పడుతుంది. మిమ్మల్ని చూసి అసూయపడిన వారే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయే రోజులు అతి త్వరలోనే వస్తాయి. ఈ పరిహారాన్ని మీరు ఒక్కసారి చేస్తే సరిపోదు. మీకు వీలున్నప్పుడల్లా, అంటే కనీసం నెలకు ఒకసారైనా సరే నేను చెప్పిన రోజులలో ఈ విధానంగా రావి చెట్టు దగ్గర అఖండ దీపాన్ని వెలిగించండి. మీరు ఎంత నమ్మకంతో ఎంత శ్రద్ధతో చేస్తారో అంత త్వరగా అంత గొప్ప ఫలితాలను పొందుతారు. కొంతమందికి వెంటనే ఫలితం కనిపించవచ్చు, మరి కొంతమందికి కొంచెం సమయం పట్టవచ్చు. దానికి కారణం వారి వారి జాతకాలలో ఉన్న కర్మ ఫలాలే. కానీ నిరుత్సాహపడకుండా, నమ్మకాన్ని కోల్పోకుండా మీరు ఈ పరిహారాన్ని కొనసాగించండి. ఖచ్చితంగా కూడా మీ జీవితంలో మారి తీరుతుంది. సంవత్సరం తిరిగేలోగా మీరు కోటీశ్వర్లుగా కాకపోయినా కోట్ల రూపాయల విలువ ఆస్తులను, సుఖ సంతోషాలను, గౌరవ మర్యాదలను పొంది ఒక ఉన్నతమైన జీవితాన్ని గడుపుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ రావి చెట్టు రూపంలో ఉన్న భగవంతుడే మీకు దారి చూపిస్తాడు, మీకు అండగా నిలుస్తాడు. కుంభరాశి వారు సహజంగానే తెలివైన వారు, దైవభక్తి కలవారు. కానీ కొన్నిసార్లు కొన్ని చిన్న చిన్న అశ్రద్ధల వలనే గొప్ప అవకాశాలను కోల్పోతారు. కాబట్టి ఈసారి అలా జరగకుండా చూసుకోండి. ఈ సందేశం మీకు చేరింది అంటే అది మీ అదృష్టానికి సంకేతం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ కుటుంబంలో ఎవరైనా కుంభరాశి వారు ఉన్నా, మీ స్నేహితుల్లో ఎవరైనా కుంభరాశి వారు ఉన్నా వారికి కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. మంచిని 10 మందితో పంచుకోవడం వలన మనకు మరింత మంచి జరుగుతుంది. వారి జీవితాలు బాగుపడితే ఆ పుణ్యంలో మీకు కూడా భాగం ఉంటుంది. ఈ చిన్న పరిహారానికి అయ్యే ఖర్చు చాలా తక్కువ, కానీ దానివల్ల కలిగే ప్రయోజనం అయితే అనంతం. మీ జీవితాన్ని మార్చేసే శక్తి ఈ అఖండ దీపానికి ఉంటుంది. మీ తలరాత తిరగరాయగల సత్తా ఆ దేవతా వృక్షానికి ఉంటుంది. నమ్మకంతో ఒక అడుగు ముందుకు వేయండి. ఆ భగవంతుడు మిమ్మల్ని 10 అడుగులు ముందుకు నడిపిస్తాడు. మరొకసారి గుర్తు చేస్తున్నాను, జూన్ 27, 28, 29 తేదీలలో మీకు వీలైన రోజులలో ఆదివారం, సోమవారం, శుక్రవారం నాడు రావి చెట్టుతో నువ్వు నూనెతో 12 ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించండి. చెట్టు మొదట్లో పంచదార కలిపిన నీటిని పోయండి. మీ మనసులో కోరికను చెప్పుకొని 11 ప్రదక్షిణలు చేయండి. ఈ పరిహారం చేస్తున్నప్పుడు ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకండి. పూర్తి ఏకాగ్రతతో భక్తితో చేయండి. పరిహారం పూర్తయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా నేరుగా మీ ఇంటికి వచ్చేయండి. ఈ నియమాలను పాటిస్తే ఫలితం 100% మీ సొంతమవుతుంది. మీ అందరి జీవితాలను సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కుంభరాశి వారు ఏ విషయంలో అయినా సరే ఎవరి కింద చేయి చాపకూడదు అంటే ఇలా పూజ అయితే చేసుకోండి. ఒకరి కింద తల వంచి బతకకూడదు, ఒక మోచేతి నీళ్లు తాగి బతకకూడదు అని చెప్పేసి అనుకున్న వారు ఇలా పూజ చేసుకోండి. మనది మనం సంపాదించుకోవాలి, మనం గౌరవం మనం సంపాదించుకోవాలి, మన విలువని మనం 10 మందిలో పెంచుకోవాలి. దానికోసం మన ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు కష్టపడాలి. ఆ కష్టపడి ఫలితాన్ని భగవంతుడికి వదిలేయాలి. ఫలితం ఖచ్చితంగా మీరు నమ్మే ఒకే ఒక సిద్ధాంతం ఏమిటి అంటే కనుక కష్టే ఫలి అని. అంటే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా కూడా కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పకుండా వస్తుంది అని చెప్పి వీరు నమ్ముతారు. వీరు ఎవరి చేత చెప్పించుకునే పొజిషన్లో ఎప్పుడు కూడా ఉండరండి. ఒకరికి చెప్పే పొజిషన్లోనే ఉంటారు. వీరి మనసులోని ఎటువంటి ఈర్ష్య కానీ, కుళ్ళు కానీ, ఒకరు నాశనం అయిపోవాలి అని చెప్పి ఆలోచన కానీ, ఒకరు బాగుపడుతుంటే చూసి ఓర్చుకోలేని తనం కానీ, ఇవి ఏవి కూడా వీరికి ఉండవన్నమాట. అందరూ బాగుండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. వీరు కొంచెం ఏదైనా సరే కానీ అతిగా ఆలోచిస్తారు. ఏదైనా సరే గోరంత దాన్ని భూతద్దంలో పెట్టుకొని మరి కొండంతగా ఊహించుకుంటూ ఉంటారు. ఏదైనా కొంచెం ఒంట్లో బాగోలేకపోయినా, కొంచెం ఒంట్లో నలతగా ఉన్నా, అయ్యో నాకెందుకు బాగోలేదు, ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది, నాకు ఇది తగ్గుతుందా లేదా, నా పరిస్థితి ఏంటి అని చెప్పి అలా చిన్న తలనొప్పి కూడా ఏదేదో ఊహించేసుకొని ఎప్పుడు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అలా ఈ ఒక్క ఆరోగ్యం విషయంలోనే కాదు, మిగతా ఏ విషయంలోనైనా సరే కానీ లోతుగా ఆలోచిస్తారనమాట.
కాస్త మీరు ఆ లోతు ఆలోచనలు కూడా తగ్గించుకోవాలి. ఇప్పటికే మీకు ఎంతో జ్ఞానోదయమైంది. అంటే ఇంత ఆలోచించకూడదు, దీనివల్ల ఆ యొక్క ఒత్తిడి పెరుగుతుంది మన మీద, దీనివల్ల మన ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇలా చాలా సఫర్ అవుతూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఇప్పటి వరకు కుంభరాశి వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి సరిగా తిన్నది జీర్ణం అవ్వకపోవడము, ఏదైనా తిన్నా కూడా గొంతులోనే ఉన్నట్టుగా అనిపిస్తూ ఉండడము, అంతేకాకుండా కొంచెం కోపం ఎక్కువగా రావడము, కొంచెం తొందర, కంగారు, ఆతృత, కొంచెం గుండెలో దడగా అనిపించడము, కొంచెం ఈ మధ్య అయితే హాస్పిటల్ బిల్లు కూడా కొంచెం ఎక్కువగా అయ్యి ఉంటుందన్నమాట. వీరి కొంత అనుమానం కారణం, కొంత హెల్త్ బాగోకపోవడం, వీటన్నిటికీ కూడా వీరి యొక్క మానసిక స్థితి కారణం అని చెప్పి ఇప్పటికైనా సరే తెలుసుకోవాలి. ఆ మానసిక స్థితిని మార్చుకొని ధైర్యంగా ఉండాలి. ఏదైనా కూడా చేయగలము, దేన్నైనా సరే మేము ఎదుర్కోగలము, దేన్నైనా సరే మనం తట్టుకొని నిలబడగలుగుతాము అనే ఒక ఆత్మస్థైర్యం, ఆత్మధైర్యం అనేది ఉండాలన్నమాట కుంభరాశి వారికి. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలు తెలుసుకోండి. ఈ విషయాలు తెలుసుకుంటే జీవితంలో మీకు తెలియకుండానే కొన్ని గొప్ప మార్పులు అయితే కలుగుతాయన్నమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ 3 రోజుల్లో అంటే 27, 28, 29 తారీఖులలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, బిజినెస్లు, సొంతగా అంటే సొంతగా బిజినెస్ ఏదైనా సరే ఏదైనా పనులు చేస్తున్న వీటి పరంగా చూసుకుంటే కష్టే ఫలి అన్నదే ఇక్కడ వర్తిస్తుందండి. ఈ 3 రోజులు కూడా మీరెంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అయితే వస్తుంది. అంతేకాకుండా ఆ కష్టానికి కూడా తెలివిగా కష్టపడండి. అంటే ఏదో చేశాం కదా అయిపోయింది కదా అన్నట్టు కాకుండా కొంచెం తెలివిగా ఆలోచించుకొని మీ యొక్క బిజినెస్ మైండ్ని మీరు ఉపయోగించుకోగలిగితే తప్పకుండా కూడా మీకు మంచిగా లాభాలు అనేటివి వచ్చే సూచనలు అయితే ఎక్కువగా 100కి 100% అయితే ఉన్నాయి అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొన్ని చికాకులు, కొన్ని గొడవలు, ఇబ్బందులు అనేటివి ఈ 3 రోజులు అప్పుడప్పుడు జరుగుతాయి. కానీ అవైతే పెద్ద సమస్య అయితే కాదనమాట. అలాగా అంటే గాలివానలాగా అలా వచ్చి అలా వెళ్ళిపోతాయి అన్నమాట. అవి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇందాక చెప్పినట్టుగా ఏది మనసుకు తీసుకోవద్దు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఈ చెవితో వినడం, ఆ చెవితో వదిలేసుకోవడము, మళ్ళీ మనం నవ్వుతూ ఉండడం, ఇలా నేర్చుకోవాలన్నమాట. ఎందుకంటే ఉన్నది చాలా చిన్న జీవితం. ఈ చిన్న జీవితాన్ని ఎంత సంతోషంగా, ఆనందంగా ప్రతిరోజు కూడా ప్రతి క్షణం ఆస్వాదించగలుగుతారో అంత ఆయుష్ అనేది పెరుగుతుంది, అంత ఆరోగ్యం అనేది వస్తుంది. ఈ ఒక్క పాయింట్ కుంభరాశి వారు ఖచ్చితంగా కూడా ఎప్పుడో తెలుసుకున్నారు కూడా.
చాలా మంచిగా క్యాచ్ చేశారు. ఆ మాట మీద ఉండిపోండి. లేనిపోని కోపాలు ఆవేశాలు కూడా తెచ్చుకోవద్దు. మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీరు పాజిటివ్గా ఉండండి. అంతా కూడా పాజిటివ్గానే జరుగుతుందన్నమాట. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. కాకపోతే కొంచెం కష్టపడాలి విద్యార్థులు కూడా. ఇప్పుడు ఏవైతే కొత్తగా క్లాసులు జాయిన్ అయ్యారో, కొద్దిగా అంటే కొంచెం కొత్త సంవత్సరం నుంచి స్టార్ట్ అయిందో, ఇప్పటి నుంచే డే 1 నుంచే కష్టపడడం నేర్చుకుంటే మంచిగా ఫలితాలు అయితే వచ్చే అవకాశం అయితే మీకు 100కి 100% అయితే ఉంటుందన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగాల్లో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి అయితే కూడా చాలా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు ఈ 3 రోజులలో తగులుతాయి. అవి మీకు పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. అంటే కొత్త వస్తువులు అనేటివి ఏవో ఒకటి వాహన యోగం కూడా కనిపిస్తూ ఉంది. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కూడా కనిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే కొత్తగా ఏదైనా పనిని, బిజినెస్ మీకు కొత్తగా ఇప్పుడే స్టార్ట్ చేయాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళు కొంచెం ఈ ఒక్క నెల ఆగండి, శ్రావణ మాసం నుంచి స్టార్ట్ చేసుకోండి, మీకు మంచిగా కలిసి వస్తుందన్నమాట. నిత్యం కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. కాస్త శాంతంగా ప్రశాంతంగా ఉండండి. అన్నీ కూడా సర్దుకుంటాయి. మీకు భగవంతుడి మీద నమ్మకాన్ని పెట్టుకోండి. భగవంతుడు ఖచ్చితంగా మీకు మంచి చేస్తాడు అనే నమ్మకాన్ని పెట్టుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.